సమయం రాత్రి 10 గంటలైంది. వివాహ ముహూర్తం వేకువజామున 4 గంటలకు కావడంతో పెళ్లి ఇల్లు అంతా స్తబ్దంగా ఉంది. తాటాకు పందిరిలో నేల మీద పెద్ద పెద్ద జంబుకానాలు పరచబడున్నాయి. పందిరి గుంజలకు ట్యూబ్ లైట్లు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. పందిరి మధ్యలో వివాహ వేదిక అలంకరించబడింది. దాని చుట్టూ ఇద్దరు ముగ్గురు చేరి ఫైనల్ టచెస్ ఇస్తున్నారు. పట్టాల మీద అనేక మంది పిల్లలు అస్తవ్యస్తంగా నిద్రపోతున్నారు. మగాళ్ళు 2 గుంపులుగా చేరి పేకాట ఆడుతున్నారు. వయసు మీరిన పెద్దలు మరో గుంపుగా చేరి మాట్లాడుకుంటున్నారు. ఆడవాళ్లు 3 గ్రూపులుగా చేరి లోకాభిరామాయణం మాట్లాడుకుంటున్నారు. వీళ్ళందరికీ దూరంగా శారద, వాణిల బృందం మాట్లాడుకుంటోంది. సుమా, నిన్నతడు ఓకే చేయొచ్చు అంది సులోచన. నాకంటే నువ్వే ఫెయిర్, నిన్ను అతడు మెచ్చొచ్చు అంది సుమలత. పోనీ వాణి, నువ్వు ట్రై చేయకూడదు అడిగింది సులోచన. కానియండి, మీరంతా డిస్కస్ చేయండి అంది వాణి. పోనీ శారద నువ్వు అడిగింది సులోచన. శారద ఉలిక్కి పడింది. నేనా? నాకు ఉద్దేశం లేదు. నేను స్పిన్స్టర్గా ఉండిపోవాలనుకుంటున్నాను. నాలాంటి దాన్ని అతను నచ్చడు. ఎందుకు నచ్చడే? నీకేం తక్కువ? పచ్చగా బంగారు తునకలా ఉంటావు అంది సులోచన. బంగారు తునకైతే సరిపోతుందా? సుధాకర్ 6 అడుగుల 2 అంగుళాల ఎత్తు. మరి శారద 5 అడుగులన్నా ఉందో లేదో. ఈడు జోడు కుదరద్దు అంది సుమలత. ఏం పర్లేదు, శారదా సుధాకర్ల జంట బ్యూటీ అండ్ the బెస్ట్లా చక్కగానే ఉండొచ్చు సన్నగా నవ్వుతూ అంది సులోచన. ఏం కాదు, ఎంచక్క జయాబాదురి అమితాబ్ బచ్చన్లా బాగానే ఉంటుంది అంది లలిత. అది కాదే వాణి, ఈ సుధాకర్ అల్టిమేటం చూడు, గంటలో తేల్చి చెప్పాలంట అయ్యగారికి. ఒక ప్రేమ గేమా లేదు, భావాలు తెలుసుకోవడం లేదు. No no, I don't like it అంది సుమలత. వాణి అంది, సుమా, నిజంగా నువ్వు చెప్పినవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయా మనకు? ఎవణ్ణో తీసుకొచ్చి ఎదురుగా కూర్చోబెడతారు. మీ పేరేంటండి అంటాడు వాడు. అంటాం మనం. ఏం చదివారు అంటాడు వాడు. ఏదో చెప్తాం. బ్రూస్లీ సినిమా చూసారా అంటాడు వాడు. ఇంగ్లీషు సినిమాలకి వెళ్ళను అంటాం మనం. ఓహో, పిల్లంత బుద్ధిమంతురాలు అంటారు వాడి తల్లిదండ్రులు. పర్లేదు, ఆ అబ్బాయి ధనికుడు, ఇంగ్లీషు సినిమాలు చూస్తాడట అంటారు మన వాళ్ళు. ఇక అక్కడి నుంచి లావాదేవీలు, బేరసారాలు. నువ్వు చెప్పిన ప్రేమ దోమ ఇక్కడేవి అంది వాణి. ప్రస్తుత కాలంలో జరిగే పెళ్లి చూపుల ఫార్సును అందరూ మౌనంగా తలుచుకుని నిట్టూర్చారు. ఏమైనా ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్న నా నిర్ణయానికి తిరుగులేదు. I love you అన్నవాడికే గౌరవం ఇస్తాను అంది Sumalatha. Okay Suma, I love you అన్నవాడు పెద్ద హీరోయే, కానీ I will marry you అన్నవాడు ఇంకా పెద్ద హీరో అని నా అభిప్రాయం అంది వాణి. వాణి, నీవన్నీ పాత చింతకాయ పచ్చడి భావాలు. ప్రేమ ప్రసక్తి లేని వివాహం నరకమని నా అభిప్రాయం అంది సులోచన. నిజమే, పెళ్లి ప్రసక్తి లేని ప్రేమ మహానరకం. I love you అన్న డైలాగును ఎవడైనా వదలగలడు. అంత మాత్రంతో మన కడుపు నిండుతుందా?
పెళ్లి సంగతి మాట్లాడ్డేంటి వీడు అన్న అనుమానం రాదు. ఆ అనుమానం తీరి మూడు ముళ్ళు పడేనాటికి ఎంత కథ జరగాలో మీకేమన్నా ఐడియా ఉందా? లలిత హఠాత్తుగా వాణి సుమలతల సంభాషణలో దూరింది. ఆపండి మీ మాటలు. అసలు సంసారం సుఖంగా జరిగిపోవాలంటే ప్రేమ కాదు, గేమ కాదు, అర్థం చేసుకోవడము కాదు, చేసుకోకపోవడం కాదు ముఖ్యం. ఏంటబ్బా అంత ముఖ్యమైన విషయం? అడిగింది సులోచన. గ్యాస్ పొయ్యి. పొట్టలు చెక్కలయ్యేలా నవ్వారు అంతా. లలిత, నువ్వు బీకాం ఫైనల్ అన్న పేరే గాని నీ ఆలోచనలు 7th class లెవెల్లో ఉన్నాయి. ఏం కాదు, పెళ్ళైన వాళ్లకు ముందు కావాల్సింది గ్యాస్ పొయ్యి. లలిత మాటలకు అంతా తొంటి చెంగులు చాటు చేసుకుని ముసిముసి నవ్వులు నవ్వారు. లలితను యూకేజీ స్టూడెంట్లా చూశారు. ఎలాగూ గ్యాస్ పొయ్యి ప్రసక్తి వచ్చింది కాబట్టి చెబుతున్నాను. అసలు గ్యాస్ పొయ్యి కంటే స్కూటరుండే భర్తుంటే ప్రాణానికి హాయి. సిటీ బస్సుల కోసం వెయిట్ చేస్తేనే నాకు నీరసంతో కళ్ళు తిరుగుతాయి. ఇక ఆ బస్సులో ఆడవాళ్ల తోపిడికే తట్టుకోలేను అంది శారద. రైట్ శారద, స్కూటరున్న భర్త అయితే హైదరాబాదులో ప్రాణానికి ఎంత హాయి ఉంటుందో తెలిసినా? మా కాన్వెంట్లో సుభాష్ని అనే ఒక టీచర్ ఉంది. ఉదయం 8:30కు టంచన్గా స్కూటర్ మీద దిగుతుంది. భర్తతో పాటు సాయంకాలం 5:15 కల్లా స్కూటర్ హాజరు. సుభాషిణి భర్తతో పాటు తుర్రుమని వెళ్ళిపోతుంది. ఎందుకో ఆ దృశ్యం నాకెప్పుడూ చూడాలనిపిస్తుంది అంది సుమలత. ఓకే సుమా, మరి ఈ సుధాకర్ గారికి స్కూటర్ ఉంది, నువ్వు కూడా సుభాషిణిలా తుర్రుమని కాన్వెంట్కి వెళ్ళొచ్చు, ఏమంటావ్? అడిగింది శారద. సారీ సారు, ప్రేమించి పెళ్లి చేసుకోవాలన్న నా నిర్ణయానికి తిరుగులేదు. అదీగాక ఈ సుధాకర్ గారంటే నాకు సదభిప్రాయం ఏర్పడలేదు అంది సుమలత. ఎందుకని? ఆశ్చర్యంగా ప్రశ్నించింది వాణి. అతడు ముగ్గురిని కట్టుకుంటానని తయారయ్యాడు. అంటే బహుభార్యా ప్రయత్నం ఉన్నట్లేగా. ఓస్, అదా నీ గోల? నోనో, సుధాకర్ జోక్ చేశారు. ముసలైన రూడ్గా తగులుకుంటే ఆయనకు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చారు సుధాకర్ గారు అంది వాణి. ఒకవేళ సరే కట్టుకో ముగ్గురిని అని ముసలాయనంటే ఏమనేవాడు సుధాకర్? దబాయించింది సుమలత. వాణి మౌనం వహించింది. పెద్ద హీరో కదా, అలాగే పట్రా ముగ్గురిని, ఇంకో పిల్ల కూడా ఉంటే చూడు అనేట్లున్నాడే ఆశ్చర్యంగా అంది సులోచన. ముగ్గురిని నలుగురిని పెళ్లి చేసుకుంటే ప్రభుత్వం జైల్లో పెడుతుంది అంది లలిత. పర్లేదే, మన బుజ్జమ్మాయికి లా తెలుసులాగుంది మెచ్చుకుంది వాణి. అసలు మగాళ్ళకి ఇదేం పోయే కాలమే సులోచన, ఎంత అందగత్తె పెళ్ళంగా ఉన్నా పైచూపులు చూస్తూనే ఉంటారు క్రోధంగా అడిగింది సుమలత. అదంతేనే, వాళ్ళ నేచరే అంత. చట్టం ఒకటి ఉంది కాబట్టి భయపడి చేస్తున్నారు గాని లేకుంటే తలా 2-3 పెళ్ళిళ్ళు చేసుకోరటే అంది సులోచన. అదే మంచిదేమో, ఈ కట్నాల బెడద కొంతన్నా తగ్గుతుంది. మా సంగతి చూడండి, ఇప్పుడు మా అక్కకు జరగబోయే పెళ్లికి కట్నం కింద 2 ఎకరాలు అమ్మాం. ఖర్చుల కింద ఇంకో ఎకరం పోయింది. ఇంకా 2 ఎకరాలుంది. ఆ 2 ఎకరాలు నా పెళ్లికైపోతే ఇక మా అమ్మ నాన్న తమ్ముడు చిప్ప చేతబట్టుకుని బజార్న పడాల్సిందే. అదే గనక ఆ కాబోయే బావగారే నా మెళ్ళో 3 ముళ్ళు వేస్తే అందరం హాయిగా బతుకుతాం. చాలీ చాలని కట్నంతో నా పెళ్లి చేసే గొడవ మా వాళ్లకు తప్పుతుంది.
ఇంకాతే ఇంకాతే అనే ఆ రెండో అల్లుడి పోరు మా వాళ్లకు తప్పుతుంది. నేను ఏమీ తేకపోతే వాళ్ళు నన్ను కిరసనాయిల్లో వేసి కాల్చి చంపరా అంది లలిత. ఆ మాటలతో అందరూ షాక్ తిన్నారు. మేఘాలలో విహరించేవారు భూమి మీద పడ్డట్టుగా దిమ్మెరపోయారు. అయితే పెళ్ళైన వాణ్ణి చేసుకుంటావటే? ఆశ్చర్యంగా అడిగింది వాణి. బేషుగ్గా. అటువంటి మ్యారేజ్లో కట్నాల గొడవ ఉండదు, వంట వార్పు పేచి ఉండదు. అతనితో సరదాగా తిరగచ్చు, ఉద్యోగం చేసుకోవచ్చు. మొగుడికి పిల్లల్ని కని ఆ జంజాటంలో జీవితాన్ని వెళ్లదీయాలన్న టోటల్ కమిట్మెంట్ ఉండదు. అందుకే సినిమా హీరోయిన్స్ పెళ్ళైన వాడిని ప్రేమిస్తారు, అవసరమనిపిస్తే పెళ్లి చేసుకుంటారు. ఓసి గడుగ్గాయి, after all BCom third year దానివి నీకింత ఉగ్రవాదమా అని శారద లలిత బుగ్గలను సాగదీసింది. మిగతా వాళ్ళను ఉద్దేశించింది. వాణి, సుమ, మనం అప్పుడే జనరేషన్ గ్యాప్లో పడిపోయామని అనిపిస్తోంది. వేలడంత లేని ఈ లలిత మెదడులో ఎన్ని ఆటంబాంబులున్నాయి? శారద మాటలు నిజమన్నట్లుగా అందరూ లలితను చిత్రంగా చూశారు. ఆ తర్వాత లలిత మాటలు వింటుంటే వాళ్లకు నోరు తెరుపుడుబడి కనుగుడ్లు పత్తికాయల్లా అయ్యాయి. లలిత చెబుతోంది, మా మేనమామ ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు పెద్దిల్లుగాక వేరే చిన్నిల్లు ఒకటుంది. లలిత రహస్యంగా మాట్లాడుతుంటే అందరూ లలితకు దగ్గరగా చేరి చెవులను అప్పగించి వింటున్నారు. ఆయన పెద్ద సైకాలజిస్టు. ఆడవాళ్లంతా ఒకే రకమట. ఆరోగ్యవంతులు అనారోగ్యవంతులు అన్న తేడా ఉన్నప్పటికీ బేసిక్గా ఆడవాళ్ల సెంటిమెంటు యూనిఫామ్గా ఉంటుందట. ఒక చక్కని కుర్రాన్ని ఎన్నుకుని వాణ్ణి కొంగును ముడేసుకుని వాడితో తినడం కనడం సాగించి జీవితం ఆనందంగా వెళ్ళబుచ్చగలుగుతుందట ఆడది సామాన్యంగా. కానీ అదే మగాళ్లలో అలా కాదట. మగవాళ్లలో 3 రకాల వాళ్ళు ఉన్నారట. Under sexed, average sexed, over sexed. ఈ అండర్ సెక్సెడ్ గాళ్లకు వారానికి ఒక రోజుతోనే పెళ్లంతో సరిపోతుందట. మిగతా 6 రోజులు నీ పుట్టింటి నుండి డబ్బుతే దస్కంతే అంటూ ప్రాణం తీస్తారట. ఇక యావరేజ్ సెక్సెడ్ గాడు వీడు చాలా బుద్ధిమంతుడట. 365 రోజులు పెళ్లం ఎదురుగా ఉంటే శ్రీరామచంద్రుడంతటి ఏకపత్నివ్రతుడట. వీడు పెళ్లం డబ్బు కోసం ఆశించడట. పైగా పెళ్ళానికి చాలా ఖర్చు పెడతాడట. అయితే వీడితో ఒకటే చిక్కు, పెళ్ళం 10 రోజుల పాటు పుట్టింటికి వెళితే పని మనిషి చేతిని పట్టుకుంటాడట. అంతా గొడవగా నవ్వారు. చెప్పు, భలే ఇంట్రెస్టింగ్గా ఉంది అన్నారు చాలామంది. ఇక ఓవర్ సెక్సెడ్, వీడితో ఏ స్త్రీ అయినా సర్వసుఖాలు అనుభవించగలదట. వీడిలో యాక్సెస్ డ్రైవ్ ఉంటుందట. అందువల్ల వీడి సంపాదన జాస్తిగా ఉంటుందట. అయితే వీడితో ఒక రకం చిక్కు, వీడికి రమ్మనిచ్చి పెళ్లి చేసినా దాన్ని పిండుకుని గ్లాసులో పోసేసుకుని తాగేసి ఊర్వశిని కన్నుగొడుతూ మేనకకు లవ్ లెటర్ పోస్ట్ చేస్తాడట. అది సంగతి. 25-30 ఏళ్ళొచ్చినా వయసు అల్లరి పెడుతున్నా బిగదీసుకుని ఆ కట్నం డబ్బులు పుచ్చుకుని పెళ్లి చేసుకునే వాళ్ళంతా మొదటి రకం వారని మా మేనమామ సిద్ధాంతం అంటూ లలిత అందరివంకా చూసింది.
ఓరి వీళ్ల దుంపదెగా, అందరూ ఇంతేనట్నా? అడిగింది సులోచన. అవునట. మరి నాలుగో రకం వాళ్ళు లేరటనా? నిరాశగా అడిగింది సుమలత. ఉన్నారట గాని వాళ్ళు పెళ్లికి పనికిరారట సౌమ్యంగా అంది లలిత. అంటే? అడిగింది శారద. అంటే అంతే అంది లలిత గుంభనంగా నవ్వుతూ. అంటే అంతే అంటే ఏంటే? పోనీ నాలుగో రకం వాణ్ణి చేసుకుంటే పోలే, వాడి వల్ల ఈ మూడు రకాల బాధలు ఉండవనిపిస్తోంది కదా అమాయకంగా అడిగింది శారద. వాణి శారదను నెత్తిమీద ముడుతూ, ఓసి పిచ్చిమొహమా, వాళ్ళు పెళ్లి చేసుకోరు అంది. ఓ వాళ్ళు అంది శారద అర్థమైనట్లుగా. లలిత మళ్ళీ అందుకుంది. అయితే ఈ నాలుగో రకం గాళ్లను ఒకటో రకం అని పొరపాటు పడడం జరుగుతుందట. అంటే వీళ్ళు ఇప్పుడేం పెళ్ళి అని ఉంటారట. 25-30 ఏళ్ళొచ్చినా అయినా తల్లిదండ్రుల బలవంతం వల్ల చేసుకుంటారట. సుమలత ఆతృతగా అంది. లలిత, నీకు చాలా విషయాలు తెలుసులాగుంది. ఇంతకీ సుధాకర్ ఏ కోవకు చెందినవాడు? చెప్పనా? లలిత సీనియర్స్ అందరూ తమ సీనియారిటీని అవతల విదిలించేసి ఆత్రంగా అడిగారు లలితను చెప్పమని. సుధాకర్ గారు యావరేజ్ సెక్సెడ్, అగ్రెసివ్నెస్ ఉంది, డీసెన్సీ ఉంది, మానవత్వం ఉంది. జాగ్రత్తగా కాచుకుంటే భార్యను అమరసుఖాల్లో తేలించగలడు. మరైతే నువ్వే ఎందుకు చేసుకోకూడదే అతన్ని? అతడు మీకు ఈడు జోడు అయినవాడు. ముందు బీకాం కానిచ్చుకోవాలి, ఉద్యోగం చిక్కించుకోవాలి. ఈ తెలివితేటలతో సుధాకర్ లాంటి వాణ్ణి పట్టుకోలేకపోతానా అంది లలిత ధీమాగా. యూకేజీ లలిత అల్లా ప్రొఫెసర్ లలిత అన్నట్లుగా మిగతా అందరూ లలితను ప్రశ్నించడం మొదలుపెట్టారు. వాణి అంది, లలిత, మా నలుగురిలో ఎవరు బావుంటారు సుధాకర్ గారికి? అది నేనెలా చెప్పగలను? ఒక్కటి చెప్పగలను, మీ అందరూ అందగత్తెలే. సుమలత గారు రేఖలా ఉంటారు, సులోచన గారు భానుప్రియలా ఉంటారు, వాణిగారు శ్రీదేవిలా ఉంటారు, శారద గారు కాసిన్ని టానిక్కులు తాగి కోడిగుడ్లు తింటే బ్యూటిఫుల్గా జయాబాదుర్లా ఉంటారు. అయినా ఆడదాని అందానికి పరీక్ష మగవాడి కన్ను, వాడి గుండెలేగా. బైది బై సుమలత గారు, మీ సంగతేంటి? మీరే చేసుకోకూడదా సుధాకర్ గారిని? ఈ అల్టిమేటం అంటే నాకు ఎలర్జీగా ఉంది. ఈ పెళ్లి పందిట్లో అతగాడితో పరిచయం అయ్యి ఆ పరిచయం హైదరాబాదులో పెరిగి పెళ్లికి దారితీస్తే నాకేం అబ్జెక్షన్ లేదు అంది సుమలత. లాభం లేదు, తీసేయండి. మీ సంగతి ఏంటి సులోచన గారు? నాకేం అబ్జెక్షన్ లేదు గాని అతగాడి దగ్గరికి పోయి నన్ను పెళ్లి చేసుకో అని అడగడానికి లజ్జగా ఉంది. ధైర్యే సాహసే వరకట్న పిశాచ నాశిని అంది ఎంకరేజ్ చేస్తున్నట్టుగా లలిత. సరేననుకో లలిత, వెళ్ళి చెప్తాను. సారీ మేడం, నువ్వు నాకు నచ్చలేదంటే ముఖం ఎక్కడ పెట్టుకోను అంది విచారంగా సులోచన. ఆ సంగతి నాకు వదిలే అంది శారద. ఏంటే అడిగింది సులోచన. ఒకవేళ అతడు అలాగే అంటే మనం తిప్పి కొడదాం. తెల్లగా దర్జాగా 6 అడుగుల 2 అంగుళాల ఎత్తరి హీరో సుధాకర్ అని కదా మనం అనుకుంటున్నాం. అతగాడు అలాగే అంటే మనం ప్లేటు ఫిరాయిద్దాం. మిస్టర్, 6 అడుగుల 2 అంగుళాల ఎత్తున బ్యాడ్మింటన్ పోల్లా ఉన్నావు, తెల్లగా ఉన్నావు, కానీ అది పాండురోగం కాదన్న గ్యారంటీ ఏంటి? అసలు నీ ఐడియల్స్ టెస్ట్ చేయడానికి వచ్చాను గాని నీ ముఖం చూసి అడగలేదు అను. దాంతో అతడే ముఖం ఎక్కడ పెట్టుకోవాలో వెతుక్కోవాల్సి వస్తుంది.
అయితే సులోచన గారు బీ రెడీ అంది లలిత. అమ్మ బాబోయ్, నా వల్ల కాదు. ముక్కు మొహం తెలియని వాడిని పెళ్లి చేసుకొచ్చానంటే మా వాళ్ళు చీపుర్లు తిరగేస్తారు. నా పెళ్లి మా పెద్దల చేతి మీదుగా జరగాల్సిందే. అయితే మీ కేసు తీసేయాల్సిందే. నెక్స్ట్ వాణిగారు, మన సంగతేంటి? శారద దృష్టిలో సుధాకర్ గారు లేరని చెబితే నాకేం అబ్జెక్షన్ లేదు, పోయి నేరుగా అడుగుతా అంది వాణి. What nonsense వాణి, అసలు నేను పెళ్లి చేసుకోనని నీకేనాడో చెప్పాను కదా. మొదట్లోనే ఆయన గారు నన్ను చూసి పాపా పాపా అంటూ హేళన చేసి నేను కనీసం యువతిని అని కూడా గుర్తించలేదు. సో నన్ను తీసేయ్. మరి నీకిష్టమేనా సుధాకర్ అంటే? ఇష్టం ఉండగానే ఏమైంది? సుధాకర్ కులం వాణి కులం వేరువేరు కదా అంది సుమలత. హఠాత్తుగా భూకంపం వచ్చినట్లయింది సుమలత మాటలతో. అందరూ నిర్విణ్యులైపోయారు కొద్ది క్షణాలు. మాటల సందర్భంలో ఇంత చిన్న విషయాన్ని మరిచినందుకు. ఎహె లేవండే, ఆ సుధాకరు ఈ లలిత మన మెదళ్లు తినేశారు. పదండి పెళ్లి కూతురు దగ్గరికి వెళదాం అంటూ సులోచన లేచి చీరను దులుపుకుంది. అంతా లేచారు. లలిత అందరికీ అడ్డంగా నిలిచింది. ఒక్క పెళ్ళైనా వరకట్నం లేకుండా జరుగుతుందని ఆశించాను. సరే, అసలు డాషింగ్ హీరో 6'2 హైటు, రాబోయే పెళ్లం కోసం గ్యాస్ పొయ్యి, స్కూటరు, ఫ్రిడ్జు, టీవీ తెచ్చి ఇంట్లో పెట్టిన వాణ్ణి పెళ్లి చేసుకుంటే కనీసం వాటిని తెమ్మని ప్రాణం తీయడు. ఒకవేళ table fan, pressure cooker, sofa సెట్లను మీ పుట్టింటి నుండి తెమ్మని గొణిగినా అవి తెచ్చి ఆయన ముఖాన కొట్టొచ్చు. ఏమైనా సుధాకర్ని చేసుకున్న పిల్ల అత్తవారి సతాయింపులతోనూ కిరసనాయిలు చావు చావదని నేను గ్యారంటీ ఇవ్వగలను. దాంతో అందరి కాళ్లకు బ్రేకులు పడ్డాయి. సరే లలిత, నువ్వే వెళ్ళి సుధాకర్ని అడుగు, మీకు కుల పట్టింపులున్నాయా అను, అతడేం చెప్తాడో నాకొచ్చి చెప్పు అంది శారద. అయ్య బాబోయ్, నా వల్ల కాదు అంది లలిత. ఏంటి మళ్ళీ నీ పేచీ అడిగింది శారద. ఈ కులాంతర వివాహానికి నేను రాయబారం నడుపుతున్నానని మా వాళ్ళకు తెలిస్తే నన్ను తోలుదీసి ఎండేస్తారు. బైది బై శారద గారు, మీకు ఆయనకు ఏదో కొద్దిగా పరిచయం ఉంది కదూ, మీరు వెళ్ళి ఆయనతో మాట్లాడండి అంది లలిత. ఓకే, నాకేంటి భయం, ఏం వాణి పోయిరానా? వాణి వణికే చేతులతో శారదను దగ్గరికి తీసుకుంది. శారద, నువ్వు పోయి ఆయన గారితో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకో. ఓకే వాణి, చాలా నమ్రతగా మాట్లాడతాను. నలదమయంతుల నడుమ హంసలా తీయగా మాట్లాడతాను, సరే? ఆ సరేనే, అసలు సంగతిని ముందుగా బయట పెట్టకు. ఆయన గారికి కులం పట్టింపులు లేవని రూఢిగా తెలుసుకో. ఆ తర్వాత. వాణి గుండె తీవ్రత హెచ్చింది. దేహం కంపిస్తుంటే ఆ తర్వాత మాట్లాడలేకపోయింది. శారద వాణి పట్టును వదిలించుకుని వెళ్ళిపోయింది. మిగతా అందరూ భయంగా వెళ్ళిపోయే శారద వంక అనిమిషంగా చూస్తున్నారు. సమయం రాత్రి 11 గంటలైంది. మగ పెళ్లివారిని మేళ తాళాలతో భోజనానికి పీల్చుకొస్తున్నారు ఆడపెళ్లివారు. పెళ్లికొడుకు బృందం పందిట్లోకి అడుగు పెట్టగానే శారద వారికి ఎదురుగా నడిచి వెళ్ళింది. సుధాకరం 4 అడుగుల దూరంలో ఉండగానే శారద అతడి వంక చూస్తూ నమస్కారం అంది.
ఓ శారద, ఇలా వస్తారా? మీతో రెండు మాటలు మాట్లాడాలి. పద. ఇద్దరూ దూరంగా ఉన్న వేప చెట్టు కిందకు వెళుతుంటే మగ పెళ్లివారు ఆడపెళ్లివారు శిలాప్రతిమల్లా నిలబడి వారి వంక చూస్తూ ఉన్నారు. సుధాకర్ గారు, గారు తగిలించావే అంటూ నవ్వాడు సుధాకర్. మీతో ముఖ్యమైన. శారద, నీ ఫ్రెండ్స్ అందరిలోకి నువ్వే ధైర్యంగల దానివి. కపటం లేని అమాయకపు పిల్లవి అనిపించావు. నీకివే కంగ్రాచులేషన్స్. శారదకు కాళ్ళ కింద భూమి అదిరిపోతున్నట్లుంది. కంగ్రాచులేషన్స్ ఎందుకు? మీతో? నాతో వివాహం జరిపించుకోవాలనుకుంటున్నావు. మరీ అంత సరసం తెలియని మూర్ఖుణ్ణి కాదు. ఈ చీరలో నువ్వెంత అందంగా ఉన్నావో తెలుసా? You are an angel. You are slim and beautiful. శారదకు కళ్ళు చీకట్లు కమ్మాయి. గొంతు పూడుకుని పోయింది. ఆ మాటను ఎన్ని జన్మలకైనా ఏ మగాడైనా తనతో అనగలడని కలలో కూడా ఊహించలేదు శారద. కులాల సంగతి అడగాలన్న భావన శారదలో రేగిన భావ ప్రవాహంలో కొట్టుకుని పోతుంటే, anyway Sharada, thanks for willing to become Sharada Sudhakar. ఒక క్షణం అందరికీ చెప్పొస్తాను అని హుషారుగా మగ పెళ్లివారి దగ్గరికి వెళ్ళి గుసగుసలాడాడు సుధాకర్. వారంతా గుంపుగా వెళ్ళి ఆడపెళ్లివారితో గుసగుసలాడారు. అంతా గొడవగా ఉంది. పురోహితులు జోరుగా అటు ఇటు హడావిడిగా తిరుగుతున్నారు. సుధాకర్ శారదను వదిలి అటు తిరగ్గానే వాణి బృందం శారదను చుట్టుముట్టింది. ఏమైంది? అందరూ ఒకే కంఠంతో అడిగారు శారదను. వారు నన్ను పెళ్లి చేసుకుంటానన్నారు అంటూ కళ్ళు తేలవేసి పడిపోబోతుంటే మిగతా అందరూ శారదను పడకుండా పట్టుకున్నారు. సుధాకర్ శారదల వివాహం ఆనాడే జరిగిపోయింది. సాయంకాలం 5 గంటలకల్లా శారద, సుధాకర్, వాణి, సుమలత, సులోచనలు హైదరాబాద్ బస్ స్టేషన్ దగ్గర దిగిపోయారు. శారద, సుధాకర్, వాణిలు ఒక ఆటో చేసుకుని సుధాకర్ అద్దెకుంటున్న కాలనీ వైపు బయలుదేరారు. సుమలత, సులోచనలు మరో ఆటోలో శారద ఇంటికి వెళ్లారు సంగతి చెప్పి రావడానికి. సుధాకర్ ఎక్కిన ఆటో నగరంలోని ఒక కాలనీలో 2 పోర్షన్లున్న ఒక డాబా ఇంటి ముందు ఆగింది. సుధాకర్ ఆటో దిగి 2 సూట్ కేసులతో డాబాకు తాళం పెట్టిన వైపు దోవ తీయగా వాణి తన సూట్ కేసుతో శారద వెంటరాగా లోపలికి వెళ్ళింది. సుధాకర్ ఇంటి తలుపు తాళం తీసి లోపల గదిలో సూట్ కేసులు పెట్టి అక్కడున్న సోఫా మీద కూర్చున్నాడు. శారద, వాణి 3 గదులు పంచా ఉన్న ఆ పోర్షనంతా పరిశీలించారు. సుధాకర్ చెప్పిన ఫ్రిడ్జు, స్కూటరు, టీవీ, గ్యాస్ పొయ్యే కాకుండా ఇంకా double bed, dining table set, steel సామాన్లతో ఇల్లు అధునాతనంగా ఉంది. వంటింట్లో శారద వాణిని నిలేసంది. Vani, I'm sorry. Shut up మెల్లగా అంది వాణి. నిజంగా వాణి, నేనేం మోసం చేయలేదు. నన్ను చూడగానే ఆయన గారు కంగ్రాచులేషన్స్, you are beautiful, పెళ్లి చేసుకుందామంటూ హడావిడి చేశారు. ఆయన గారి మాటలతో నాకు షాక్ తగిలింది. నోట మాట రాలేదు. ఇంకా నేను ఆ షాకు నుండి తేరుకోలేదు అంటూ కంటతడి పెట్టింది శారద.
ఊరుకో శారద, ఏడవకు. నా మీద ఒట్టు. నీకు మోసం అన్న పదానికి అర్థం కూడా తెలీదని నా దృఢ నమ్మకం. మన చేతుల్లో ఏం లేదు, విధి విలాసం. ఈ విషయం ప్రాణం పోయినా ఎవరికీ చెప్పకూడదు. నీ భర్తకు అసలు తెలియకూడదు. ప్రామిస్ అంటూ వాణి తన చేతిని జాపింది. శారద యాంత్రికంగా వాణి చేతిలో తన చేతినుంచింది. ఇంతలో పెరటి వైపు నుండి ఒక 50 సంవత్సరాల స్త్రీ, 16 ఏళ్ల అమ్మాయి అక్కడికొచ్చారు. వాళ్లను గమనించి శారద వాణిలు వారిని ఆహ్వానించారు. నా పేరు కామేశ్వరమ్మ అంటారండి. ఆ పిల్ల మా చంటిది అంటూ పసుపుతో పచ్చబడిన తెల్ల చీరను కట్టుకున్న శారదను పరిశీలిస్తూ అంది. మాతో ఒక్క మాటైనా చెప్పకుండా పెళ్లి చేసుకుని పెళ్ళాన్ని తెచ్చుకున్నారే సుధాకర్ గారు అంటూ కామేశ్వరమ్మ ముందు గదిలోకి వెళ్ళి సుధాకర్ మీద విరుచుకుని పడింది నవ్వుతూనే. సుధాకర్ కామేశ్వరమ్మకు కథను క్లుప్తంగా వివరించాడు. మా నాయనే ఎంత మంచివాడివి నాయనా అంటూ మెచ్చుకుంది కామేశ్వరమ్మ. పిన్నిగారు, నేనలా బజారుకు వెళ్ళి సామాన్లు తీసుకొస్తాను. ఈ రోజున కాస్త పెద్ద దిక్కుగా మీరు. ఎంత మాట నాయనా, నా బిడ్డలాంటి వాడివి. నువ్వు బజారుకెళ్ళి ఏమీ తేవద్దు. పాలు పొంగించడం వగేరా అన్నీ జరిపిస్తాను. సుధాకర్ 2 బ్యాగులు తీసుకుని బజారుకు వెళ్ళాడు. రాత్రి 7 గంటలకు శారద వాణి స్నానం చేసి జడలు వేసుకుని కొత్త దుస్తులు ధరించి మధ్య ఇంటిలో చాప మీద కూర్చున్నారు. కామేశ్వరమ్మ కూతురుతో వంటింట్లో వంట ప్రయత్నంలో ఉండి నడుము నడుమ శారదతో మాట్లాడుతోంది. సుధాకర్ బజారు సామాన్లు తెచ్చి స్నానం చేసి పంచె లాల్చీ ధరించి ముందు గదిలో కూర్చున్నాడు. ఒక ఆటోలోంచి దిగి సులోచన, సుమలత ఇంట్లోకొచ్చారు. మధ్య గదిలో శారద వాణిల దగ్గర కూర్చున్నారు. వంటింటి ద్వారం వద్ద కామేశ్వరమ్మ, ఆమె కూతురు ఉన్నారు. మధ్యగది ద్వారం దగ్గర సుధాకర్ నిల్చుని సులోచన, సుమలత చెప్పే మాటలు వింటున్నాడు. సుమలత మొదలుపెట్టింది మాట్లాడడం. అంతా నిశ్శబ్దంగా వింటున్నారు. శారద, బస్ స్టేషన్ నుండి నేరుగా మేమిద్దరం మీ ఇంటికి వెళ్ళాం. మీ అమ్మ, నాన్న, అన్న, వదిన, పిల్లలు అంతా ఇంట్లోనే ఉన్నారు. నేను ధైర్యం చేసి చెప్పాను సంగతంతా. ఏమన్నారు? గజగజ వణుకుతూ అడిగింది శారద. మీ అమ్మ సంతోషించినట్లు కనబడింది గాని బయటకు తెలియనివ్వలేదు. మీ నాన్న క్రోధంతో మండిపడ్డాడు. మీ అన్న పెద్దగా కేకలు పెడుతూ ఇల్లు ఎగిరిపోయేలా నిన్ను తిట్టాడు. శారద కెవ్వుమని కేక పెట్టి రోదించడం మొదలుపెట్టింది. కామేశ్వరమ్మ, వాణిలు శారదను అనునయిస్తూ అవస్థపడ్డారు. కొంతసేపయ్యాక శారద తేరుకొని, అన్నయ్య ఏమన్నాడు అంది బెక్కుతూ. చాలా ఘోరంగా మాట్లాడాడు. అసలు ఈ పెళ్లి పెళ్ళే కాదు పొమ్మన్నాడు. మా అమ్మాయిని మీరంతా మోసం చేశారని అన్నాడు. ఉద్యోగస్తురాల్ని మా అమ్మాయిని బుట్టలో వేసుకున్నాడని సుధాకర్ గారిని నిందించాడు. మేము హడలిపోయి మా ఇళ్లకు వెళ్ళాం. స్నానాలు చేసుకుని ఇలా వచ్చాం. సుధాకర్ మౌనంగా వెళ్ళి ముందు గదిలో సోఫా మీద కూర్చున్నాడు. రాత్రి 9 గంటలకు భోజనాలు అయిపోయాయి. శారదను కామేశ్వరి గారికి అప్పచెప్పి శారదను జాగ్రత్తగా గమనిస్తూ ఉండమని చెప్పి వాణి, సులోచన, సుమలతలతో ఆ ఇల్లు వదిలి వాకిట్లోకి వచ్చింది.
సుమలత, సులోచనలు ఆటోలో వెళ్ళిపోయారు. వాణి లైటు కాంతిలో బజార్లో నడిచి ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకుంది. శారదా సుధాకర్ల వివాహానికి తను సంపూర్ణంగా ఆమోదించి ఆనందించాలనుకుంది వాణి. కానీ ఆమె హృదయంలో సన్నగా సలుపు ప్రారంభమైంది. కాలికి ఎదుర్రాయి తగిలి గాయమైతే ఆ క్షణానికి జివ్వున ప్రాణం పోయినట్లుంటుంది. కొద్దిసేపట్లోనే ఆ నొప్పి చాలా వరకు పోతుంది. ఏదైనా మాత్ర తగిలిస్తే పూర్తిగా నొప్పి తగ్గిపోతుంది. కానీ మరునాటికి వ్రణం తీవ్ర బాధను ఇవ్వక మాందు. సుధాకరం స్వయంవరం లాంటిది ప్రకటించాడు. మొదట్లో తను సీరియస్గా తీసుకోలేదు అనుకుంది వాణి. ఆ తర్వాత ఫ్రెండ్స్ అంతా ఆ విషయాన్ని చర్చిస్తుంటే తను సహృదయంతో ఆ చర్చను గైడ్ చేసింది. శారద సుధాకర్ను నచ్చే ప్రశ్న లేదు అని తనకు తెలుసు. ఇక మిగిలిన సుమలత, సులోచనలకు సుధాకర్ దక్కాలనుకుని సుధాకర్ను గురించి రెండు మంచి మాటలు వేసి సుధాకర్తో పెళ్లి మంచిది కాదు అన్న వాళ్ల అభిప్రాయాలను ఖండించి వాళ్లకు మార్గం సుగమం చేద్దామనుకుంది. కానీ వాళ్ళు ఆ యోగం లేకనే ముందుకు దూకలేకపోయారు. నిజానికి సులోచన, సుమలతలు ఎంత గొప్పగా ఫోజులు ఇచ్చినప్పటికీ వాళ్ల తల్లిదండ్రులు నేటి మధ్యతరగతి మిథ్యా విలువలకు అనుగుణంగా వాళ్ళ పెళ్లిని చేయలేరు. సుధాకర్ శారద దృష్టిలో లేకుంటే తనకు అభ్యంతరం లేదు అంది తను. శారదను సుధాకర్ నచ్చడని తీర్మానించుకున్నారు తామందరూ. అయినా ధైర్యంగా మాట్లాడగలదు కనుక ఆమెకు ఒక ఛాన్స్ ఇవ్వాలని, ఆమె ఆ ఛాన్సును ఉపయోగించుకోవాలన్న ఆకాంక్షతో తను ఆ విధంగా అంది. శారద కూడా తనకు ఆ ఛాన్సు అవసరం లేదు అనడంతో తన హృదయంలో కోటి చంద్రులు ఉదయించారు. కోటి ఇంద్రధనస్సులు వెల్లివిరిశాయి. కోటి నెమళ్లు పురివిప్పి నాట్యమాడాయి. తనే మిగిలింది కనుక. కొద్ది క్షణాలే అయినా ఎంతటి మధురానుభూతి! తను జీవితంలో ఇంతటి మధురానుభూతిని ఎరగదు. తను ఎంఎస్సి పాస్ అయి స్కూలు ఫస్ట్ వచ్చినాడు ఇంతటి అనుభూతిలో సహస్రాంశం కలగలేదు. తను ఇంటర్లో చేరి మొదటిసారిగా స్కాలర్షిప్ డబ్బు తెచ్చి తన తండ్రి చేతికిచ్చింది. నాన్నగారు ఆశ్చర్యంగా తన వంక చూస్తూ, అమ్మా, నువ్వు ఆడపిల్లవు అని దిగులు పడ్డాను. కానీ చదువుకునే రోజుల్లోనే డబ్బును సంపాదించావు అంటూ అభినందించారు. ఆనాటికి తను అంత ఆనందం, అంత గర్వం అనుభవించెరగదు. మరి నిన్నటి అనుభూతియో మధ్యాహ్న సూర్యుని ముందు కొవ్వొత్తిలా వెలవెలబోతోంది. తన తండ్రి ఆనాడిచ్చిన అనుభూతి ఎంత చిత్రం! ఇంతలో తనను కులతత్వ పిశాచి ఆక్రమించింది. ఈ పిశాచం అన్ని కులాల్లోనూ ఉంది. ముఖ్యంగా పెద్ద కులాల్లో ఇంకా బలంగా నాటుకుని పోయింది. ఆ పిశాచం ఆ క్షణంలోనే జ్ఞప్తికి రావాలా? తను మర్చిపోయినా ఇతరులు జ్ఞాపకం చేస్తే తను తోసి యువతలకెందుకు పారవేయలేదు? ఒకవేళ సుధాకర్ కూడా కులతత్వ భావాలతో తనను నిరాకరిస్తే కొద్దిగా ఒళ్ళు మండినా ఇంత బాధ లేకపోను.
తనే పోయి సుధాకర్ను కలిసుంటే ఈసరికి సుధాకర్ హృదయాన్ని మనసును పంచుకుంటూ ఆనంద లోకాల్లో విహరిస్తుండేది. ఎంత గొప్ప అవకాశం జారిపోయింది. తనకు సుధాకర్కు వివాహం జరుగుంటే సర్వ ప్రకృతి పులకరించిపోయి ఉండేది. సర్వ ప్రాణులు సంతోషంలో మునిగిపోయి ఉండేవి. తనకు సుధాకర్తో వివాహం జరిగితే శారద బ్రహ్మానందపడిపోయేది. ఏ పరిస్థితుల్లోనూ ఆమెకు దుఃఖం కలిగే అవకాశం లేదు. తన తల్లి ఈ నడుమ తన పెళ్లి జరిపించాలని ఇంట్లో రాక్షసావతారాన్ని ఎత్తింది. ఆ తల్లి సంతృప్తి పడి ఉండేది. తన తండ్రి గొప్ప వేదాంతి, తన భారం తీరినందుకు సంతోషించేవాడు. కులాంతర వివాహాన్ని మనస్ఫూర్తిగా ఆమోదించేవాడు. సంస్కారి, ధైర్యశాలి, ప్రయోజకుడు అయిన సుధాకర్ క్షణంలో తన ఇద్దరి చెల్లెళ్ల బాధ్యతను తీసుకుని తన తల్లిదండ్రులకు విశ్రాంతినిచ్చేది. వాణి కన్నుల నుండి జలజల కన్నీళ్లు రాలాయి. చప్పున చేతిగుడ్డతో కన్నీళ్లు తుడుచుకుని బెరుకుగా చుట్టూ చూసింది. అయితే ఎవరూ ఆమెను గమనించడం లేదు. ఉన్నట్లుండి చేతిలోని సూట్ కేసు భారంగా అనిపించి మరో చేతికి సూట్ కేసును మార్చుకుంది. రిక్షాలో వెళదాం అన్న భావం పుట్టిన మరుక్షణమే వీగిపోయింది. తన హృదయంలో నిన్నటి నుండి పెరుగుతున్న దుఃఖభారం గ్రాములతో ప్రారంభమై అప్పుడే టన్నుల్లోకి చేరుతోంది. ఈ పెరుగుదలను చూస్తుంటే కొద్ది కాలానికే పర్వత ప్రమాణం కాబోతున్నట్లుంది. అంత భారాన్ని ఎంతకాలం మొయ్యాలో తెలియని తనకి ఈ సూట్ కేసు ఒక భారమా?